Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మరి సంతలోకైతే ఇప్పుడే కోడలు మరియు ఎద్దులు అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళైతే మరి డీసీఎం నుంచి అయితే దింపుతున్నారు అనమాట సంతలో. ఇవి వచ్చేసి కోదాడ మరియు రామటం నుంచి అయితే రావడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయనేది అయితే చూద్దాం. ఫస్ట్ అయితే వీళ్ళు దింపిన తర్వాత అయితే అడుగుదాం. అలాగే కోడల్ని దింపేటప్పుడు అయితే అక్కడ దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలన్నమాట. గడ్డి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అవి జారకుండా. సో దింపేటప్పుడు గడ్డి మాత్రం బాగా వేసుకోవాలన్నమాట, లేదంటే జారుతాయి, స్లిప్ అయితే కింద పడే అవకాశం ఉంటుందన్నమాట. సో దింపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దింపాలి. కొంచెం చూసి నిదానంగా దింపుకోవాలన్నమాట. బండి అయితే ఇట్లా తగ్గులో ఉండి కొంచెం దిగే డోర్ దగ్గర అయితే ఎత్తుగా పెట్టుకోవాలి.
ఏమో మరి త్వరగా రాయి కట్టేసిరా మంచిగా చెప్పుకుంటా
చూస్తున్నారు కదా, కోడలు మరి బాగున్నాయి, కోడలు మరి ఎద్దులు ఉన్నాయి ఈ డిషన్లో అయితే.
ఇట్లా దిగిపోయినా నువ్వు పైన కదా. అవును కదా, బాగానే నేర్పినావు. దా.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడైతే ఎద్దులను అయితే దింపేశారనమాట. అండ్ ఇప్పుడు పాల పాల కోడలు అయితే ఉన్నాయి, మరి అవి దింపుతారు చూద్దాం.
మా దగ్గర కూడా మేము ఇంటికి చూస్తాం. నా కాడ బాగా
సో చూడండి, దింపేటప్పుడు అయితే జాగ్రత్తగా దింపాలన్నమాట.
సో చూస్తున్నారు కదా, మరి పాలపల్ల కూడా అయితే బాగానే వచ్చాయన్నమాట. సో ఇంకా వచ్చేటివి అయితే ఉన్నాయి. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.